అందరికీ నమస్కారం అండి. మా యొక్క విన్నపాన్ని విని Syngenta మిరప H P H double five three one పంట అవగాహన సదస్సుకు వచ్చినటువంటి రైతు సహోదరులకందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు రాజశేఖర్ రెడ్డి. నేను అనంతపూర్లో గత ఆరు సంవత్సరాలుగా Syngenta కంపెనీలో సీనియర్ టెరిటరీ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మనతో పాటు మా యొక్క సహ ఉద్యోగి ఉన్నారు. వారు రైతులకు పరిచయం చేసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నామండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్. నేను సింజెంటాలో ఎగ్జిక్యూటివ్ టెరిటరీ మేనేజర్ చేస్తున్నాను. మీ యొక్క అమూల్యమైన టైం కేటాయించి ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి రైతులందరికీ ధన్యవాదాలు అండ్ స్వాగతం తెలియజేస్తున్నాను.
Thank you Srikanth గారు, మీ యొక్క పరిచయం చేసుకున్నందుకు. అదే విధంగా మరి ఒక్కసారి మన మీటింగ్ లైవ్ ఈవెంట్ కి విచ్చేసినటువంటి రైతు సహోదరులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనము ఈ మీటింగ్ ను ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల సేపు మనం మాట్లాడుకుందాం మాట్లాడుకుందాము. ఏ మీకు ఏమన్నా డిస్టర్బెన్స్లు ఉంటే కొద్దిగా ఒక చోట కూర్చొని ఈ మీటింగ్ ను వీక్షించాలని చెప్పేసి కోరుతున్నాము. మీకు ఏదన్నా సందేహాలుంటే చివర్లో అడగాల్ అడగాల్సిందిగా కోరుతున్నాము. మరి ఒకసారి స్వాగతం అండి. మీకు Syngenta అనేది బాగా పరిచయం ఉన్న కంపెనీ. Syngenta అనేది ఒక బహుళ దేశీయ కంపెనీ. దాదాపు నూట యాభై సంవత్సరాలుగా తొంభై దేశాలుగా పైగా ఇరవై ఎనిమిది వేల మంది ఎంప్లాయీలు రైతులకు సేవను అందిస్తూ ఉన్నారు మన Syngenta కంపెనీలో. Syngenta అనేది are and D based company. అంటే ఎక్కువ శాతం వచ్చే ఆదాయంలో are and D మీద ఖర్చు పెట్టేసి కొత్త రకమైన విత్తనాలు, అదేవిధంగా కొత్త రకమైన మందులు రైతులకు అందజేస్తూ వారి యొక్క లాభాలకు దోహదపడుతూ ఉంది. అలా ముప్పై క్రాపులలో రెండు వేల ఐదు వందల రకాలకు పైగా మనము రైతులకు అందజేయడం జరిగింది. ఉదాహరణకు మన దక్షిణ భారతదేశంలో చూసుకున్నామంటే టమోటో క్రాప్ లో చూసుకున్నామంటే బాగా పరిచయం అనేది సాహో, బాహో. అదే విధంగా మనము విత్ మిరప రకాలలో చూసుకుంటే double five three one, two zero four three, water melon లో చూసుకున్నామంటే సింబా, షేర్షా, అదే విధంగా స్వీట్ కార్న్ లో షుగర్ సెవెంటీ ఫైవ్. ఇవన్నీ మనం Syngenta తరపున విత్తనాలు రైతులకు అందజేసి లాభం చేకూర్చిన రకాలు. అదే విధంగా పురుగు మందులకు చూసుకున్నామంటే మనం అమిస్టారు, ఇసాబియాను, స్కోరు, ఆంబ్లిగో, సిమోడిస్ ఇవన్నీ మన Syngenta తరపున పెస్టిసైడ్ రైతులకు అందజేయడం జరిగిందండి. ఇది మన Syngenta కంపెనీ యొక్క చరిత్ర. ఇప్పుడు Syngenta యొక్క డబల్ ఫైవ్ త్రీ వన్ రకం గురించి మన శ్రీకాంత్ యాదవ్ గారు మీకు వివరించడం జరుగుతుందండి. Over to you Srikanth.
Thank you Rajasekhar గారు. సో రైతులారా, మనం ఇన్ని సంవత్సరాల నుంచి బ్యాడ్గా వేస్తున్నాం, మిరప వేస్తున్నాం. అసలు బ్యాడిగ అంటే ఏంటి, బ్యాడిగ అనే పేరు ఎలా వచ్చిందని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. బ్యాడిగ అనేది కర్ణాటక హావేరి డిస్టిక్ బ్యాడిగి అనే ఒక గ్రామం నుంచి ఈ యొక్క మిరప పండించడం, ఈ మిరపకు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాముఖ్యత ఉంది. దానివల్లే బ్యాడిగి అనే మిరపకు ఈ బ్యాడిగి అనే పేరు ఇచ్చి మనకు బ్యాడిగి మిరప దాదాపు పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి విపరీతంగా పండిస్తున్నారు మీరందరూ. సో బ్యాడిగిలో ఏంటి, డబ్బి బ్యాడిగి ఉంటుంది, కడ్డీ బ్యాడిగి ఉంటుంది. ప్రస్తుతానికి ఈరోజు మనము H P H double five three one గురించి మాట్లాడుతున్నాం కాబట్టి కడ్డీ బ్యాడిగి గురించి మనం తెలుసుకుందాం. ముందుగా అసలు బ్యాడిగిలో కావాల్సిన గుణగుణాలు ఏంటనేది తెలుసుకుందాం, ఓకేనా? సో బ్యాడిగి అనేది ఫస్ట్ బ్యాడిగ యొక్క మిరపకి ముడత అనేది ఉంటుందన్నమాట. మూ రెండో విషయం ఏంటంటే ఇది మధ్యస్థ కారం, ఓకే, నుంచి యాభై వేలు కారం మాత్రమే ఉంటుంది. ఇది ఎస్హెచ్యు అంటాం మనము, కారం ఎస్హెచ్యులో పోలుస్తాము. కలర్ అనేది నూట యాభై నలభై నుంచి నూట యాభై యాస్టా ఉంటుందన్నమాట. ఇంకా దీనికి రోగాల్ని తట్టుకునే గుణం కూడా చాలా బాగుంటుంది. అలాగే దిగుబడి వచ్చేసరికి మనకి బంపర్ దిగుబడి అనేది ఉంటుందన్నమాట. సో ముఖ్యంగా ముడత, కలరు, మధ్యస్థపు కారము, మంచి దిగుబడి అనేది బ్యాడిగి యొక్క ప్రాముఖ్యత అన్నమాట. ఇప్పుడు మనం H P H double five three one గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాం. So first of all double five three one అని వినగానే మనందరికీ కావాల్సినవి ఏంటంటే డబుల్ బొనాన్సా. అంటే ఇది పచ్చికి పండిటికి రెండింటికి కూడా పనికొస్తుంది అనమాట. దాని ముఖ్యమైన గుణగుణాలు ఏంటయ్యా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కాండం అనేది మనకి బలం ఎక్కువ కాపు, దగ్గర దగ్గర కాపు అనేది మనం చూడొచ్చు Syngenta వారి H P S double five three one అనే ఒక మిరపలో. ఇంకా దీని కాయ కలర్ వచ్చేసరికి మంచి ఎరుపు రంగులో ఉంటుంది, పచ్చికి కూడా బాగా షైనీ అనేది కనబడుతుంది అనమాట. అంటే దానివల్ల లాభం ఏమంటే మార్కెట్లో తీసుకెళ్ళినప్పుడు ఒక ఐదు రూపాయలు కానీ పది రూపాయలు కానీ మిగతా రకాల కంటే ఎక్కువ అనేది పోవడం మనం చూస్తున్నాం అనమాట. సో హైదరాబాద్ లాంటి మార్కెట్ ఇప్పుడు చాలా వరకు గ్రీన్ చిల్లీ పచ్చిమిర్చికి డబల్ ఫైవ్ త్రీ వన్ అనేది బాగా వాడతారనమాట. ఇప్పుడు అంజనేయులు అనే ఒక రైతు దాదాపుగా డబల్ ఫైవ్ త్రీ వన్ గత ఆరు సంవత్సరాల నుంచి పండిస్తున్నారు పచ్చికి పండుకి. ఆ రైతు చెప్పడం ఏమంటే పచ్చికి పండుకి ప్రస్తుతానికి ఉండే మార్కెట్లో అన్ని రకాల కంటే Syngenta H P S double five three one అనేది చాలా బాగుంది, చాలా లాభం అనేది అతనికి తీసుకొస్తుంది అని మనకు చాలాసార్లు వివరించారనమాట. ఇంకొకటి ఏమంటే Syngenta H P H double five three వన్లో మళ్ళీ మళ్ళీ చిగురించే గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఇంకా కాయ కొలతకు వచ్చేసరికి దాని పొడవు పద్నాలుగు నుంచి పదహారు సెంటీమీటర్లు ఉంటుంది. అండ్ వ్యాసం వచ్చేసరికి ఒకటి నుంచి ఒకటిన్నర సెంటీమీటర్ అనేది మనం చూసుకోవచ్చు. ఇక కారం ఇందాక చెప్పాను కదా, మధ్యస్థపు కారం అనమాట. నలభై ఐదు నుంచి యాభై ఐదు వేలు వరకు మనకి కారం అని మధ్యస్థిగా ఉంటుంది. కలర్ వచ్చేసరికి నూట నలభై నుంచి నూట యాభై ఆస్టా. ఆస్టా అనేది ఏంటంటే మనం కలర్ అంటే రంగుని ఆస్టా వాల్యూలో కొలుస్తామన్నమాట. ఇక ఇవి మన H P S double five three one యొక్క గుణగణాలు. ఇప్పుడు ఎందుకు మనము H P S double five three one వేయాలి అనేది మనం తెలుసుకుందాం.
ఓకే, ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను కదా, దీనికి కాపు అనేది చిక్కటి కాపు ఉంటుంది. అండ్ దానివల్ల ఏమంటే మనకి దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది. కాయ కూడా ఎరుపు రంగులో ఉండి మార్కెట్లోకి తీసుకెళ్ళినప్పుడు మిగతా రకాల కంటే ముందుగానే H P S double five three one అని మనకు గుర్తుపెట్టుకొని మరి మన H P S double five three one అనేది కొనడం జరుగుతుంది అనమాట. దానివల్ల మీకు ఒక గౌరవమైన ఫీలింగ్ వస్తుంది. Syngenta H P S double five three one వేయడం వల్ల మంచి దిగుబడి, మంచి కాపు వచ్చింది, అదే మార్కెట్లో కూడా మంచి రేట్ పోయింది, తొందరగా అమ్ముడు పోయింది అనే ఒక మీకు ఒక గౌరవమైన ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. ఇంకా దీనికి బేరింగ్ ఇందాక చెప్పాను కదా, చిక్కటి కాపు అండ్ మళ్ళీ మళ్ళీ చిగురించేది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉదాహరణకి మాట్లాడుకుంటే ఇప్పుడు మే నుంచి జూలై వరకు మనము నాటుకుంటాం, ఓకేనా. ఇప్పుడు జూలై ఆగస్టు టైంలో మనకు పచ్చిమిరపకాయ అనేది రేట్ అనేది ఎక్కువగా రావడం మనం చూస్తూ ఉన్నాం ఇన్ని సంవత్సరాల నుంచి. ఇప్పుడు మే నెలలో కనుక H P S double five three one వేసుకుంటే నలభై ఐదు రోజులకే మనకు ఫస్ట్ ఖాతా అనేది వస్తుంది, రావడం చూస్తున్నాం. సో ఒక రెండు కోతలు కనుక మూడు కోతలు కనుక మనకు పచ్చిమిరపకాయ కోసి మళ్ళీ ఎండుమిరపకాయ వదిలేసుకొని మళ్ళీ ఒకవేళ లాస్ట్లో ఒక్క కోత కానీ రెండు కోతలు కానీ పచ్చిమిరపకి కోయడానికి అనుకూలంగా ఉండే వెరైటీ Syngenta వారి H P S double five three double five three one. దీనివల్ల ఏమంటే మీకు కంటిన్యూస్గా అంటే మీకు ఈల్డ్ అనేది దిగుబడి అనేది వస్తూ ఉంటుంది. దానివల్ల మీకు డబ్బు అనేది దిగుబడి అనేది ఎక్కువ కంటిన్యూస్గా రావడం అనేది చూడొచ్చు అనమాట. ఇంకా మీకు ఇందాక చెప్పాను కదా H P S double five three one ఇది రెండు విధాలుగా అంటే పచ్చికి పండుకి రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. దానివల్ల ఏమంటే మామూలుగా ఆరు నెలల వరకు మనకు వేరే రకాల్లో డబ్బు అనేది మన జోబులో ఉండదు. కానీ Syngenta వారి H P S double five three one పచ్చికి పండుకి కోయడం వల్ల మనకు ఎప్పటికప్పుడు రొటేషన్లో మనకు డబ్బులు వస్తూ ఉంటాయి. పచ్చికి కోసుకొని మళ్ళీ పండుగ ఉంచుకొని మళ్ళీ పచ్చికి వేయచ్చు. దానివల్ల మనం పెట్టే పెట్టుబడి కంటే దిగుబడి అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. కొద్దిగా ఈ యొక్క విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించి Syngenta వారి H P H double five three one అనగానే మన పెట్టుబడికి ఎక్కువ దిగుబడి వస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. ఇప్పుడున్న సంవత్సరాల్లో, ఇప్పుడున్న టైమ్స్లో, ఇప్పుడున్న సమయంలో మిరపగా చాలా ఎక్కువ పెట్టుబడి పెట్టే పంట అయిపోయింది. వేరే రకాల్లో దాదాపుగా లక్ష డెబ్బై వేల నుంచి రెండు లక్షల డెబ్బై వేలు మూడు లక్షల వరకు ఒక రైతు ఎకరానికి పెడుతున్నాడు. కానీ ఇలాంటి రకం ఎంచుకున్నప్పుడు ఏమవుతుందంటే పెట్టుబడి అనేది తగ్గిపోతుంది, దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది. అండ్ ఆరు నెలల వరకు మీకు వేరే రకాల డబ్బులు రావు. కానీ నలభై ఐదు యాభై ఐదు రోజుల నుంచే మీకు పచ్చికి పోయడం వల్ల డబ్బులు అనేది మీకు రొటేషన్ దాకా వస్తూనే ఉంటుంది ప్రతి ఇరవై ఇరవై ఐదు రోజులకి. సో ఈ యొక్క విషయాన్ని మీరు చాలా బాగా గుర్తుపెట్టుకొని Syngenta H P S double five three one అనగానే పచ్చికి పండుకి అనేది మీరు గుర్తుపెట్టుకోవాలా. ఇంకా మనము Syngenta H P S double five three one కేవలం ఇవి మాత్రమే కాదు, మనం H P S double five three వన్కి ఎందుకు ఇంత డిమాండ్ ఉంది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను కదా, దీని కారం వచ్చేసి మధ్యస్థిక కారం అని. ఇప్పుడు ప్రస్తుతానికి కంపెనీలు ఏవైతే మన ఇండియాలో మన భారతదేశంలో ఉన్నాయో అది ఎవరెస్ట్ కానీ, ఎంటీఆర్ కానీ, ఆచి కానీ, ఎలాంటి మసాలా కంపెనీలన్నీ H P S double five three వన్ని కొద్దిగా తీసుకొని వాళ్ళు ఖచ్చితంగా పౌడర్ చేసి పంపుతారు. సో మన ఇంట్లో ప్రతి ఇంట్లో ఉండే కారంలో ఎంతో కొంత H P S double five three one అనేది ఖచ్చితంగా కలిసి ఉంటుంది. ఎందుకంటే దీనికి ఆ మధ్యస్థ కారము అలాగే మంచి అనుకూలమైన రంగు అనేది దీనికి ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు మనం కొన్ని పికిల్స్ అంటే తొక్కులు చూస్తూ ఉంటాం, పచ్చళ్ళు చూస్తూ ఉంటాం. ఆ పచ్చళ్ళు కూడా H P S double five three one కారాన్ని బాగా వాడుతూ ఉంటారు. ఎందుకంటే దాని కలర్ అనేది ఎరుపు రంగులో బాగా ఆకర్షణీయంగా ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతి పచ్చడి చేసే కంపెనీ, అంటే పికిల్స్ చేసే company Syngenta H P S double five three వన్నే ఎంచుకుంటారనమాట. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే H P S double five three one కేవలం కారం పొడి కాకుండా దీన్ని ఒలరోసిన్ అంటే అదొక మన హెచ్పిఎస్ మన మిరపల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసే ఆయిల్ అన్నమాట. ఈ ఒలియోరెసిన్ ఏంటంటే మనకు ప్రస్తుతానికి మనం చూస్తూ ఉంటాం ఎవ్రీడే ఫార్మా టాబ్లెట్స్ కానీ, లేకపోతే నెయిల్ పాలిష్ కానీ, లిప్స్టిక్ కానీ, ఇది రోజు రోజుకు పెరుగుతున్న ఇండస్ట్రీ వ్యాపారం. ఇప్పుడు ఫార్మా అనుకోండి, ప్రతి సంవత్సరం మనకు కొత్త కొత్తమైన మందులు వస్తూ ఉన్నాయి, కొత్త కొత్తమైన టాబ్లెట్స్ వస్తూ ఉన్నాయి. అన్నిట్లలో కొద్ది గొప్ప ఒలియోరోసిన్ అనే కెమికల్ ఆయిల్ని వాడుతూ ఉంటారనమాట. అలాగే ఇందాక చెప్పాను కదా, మనకు ఈ బ్యూటీ ఇండస్ట్రీ ఏవైతే నెయిల్ పాలిష్ కానీ లిప్స్టిక్ కానీ ఉంటాయో దాంట్లో కూడా ఈ ఒలియోరెసిన్ అంటే కలర్ కలర్ కోసం దీన్ని వాడతారనమాట. ఇంకా మూడోది ఏమంటే దీన్ని న్యాచురల్ డై కూడా మనం వాడుకోవచ్చు. అంటే కొన్ని టెక్స్టైల్ ఇండస్ట్రీలో కూడా రెడ్ కలర్గా వస్తుంది కాబట్టి దానికి కూడా దీన్ని వాడతారనమాట. సో ఏ పరంగా చూసుకున్నా ప్రపంచవ్యాప్తంగా హెచ్పిఎస్ డబల్ ఫైవ్ త్రీ వన్కి ఒక గొప్ప డిమాండ్ అనేది ఉందన్నమాట, పేరు అనేది ఉంది. ఎందుకంటే ఇది మిరప పౌడర్ అంటే మన కారం పొడిలో కానీ ఒలోరోసిన్లో కానీ కూడా బ్రహ్మాండమైన బ్రహ్మాండమైన ఎంపిక అనమాట వ్యాపారస్తులకి. అందువల్లే Syngenta H P S double five three వన్కి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా దాని యొక్క ప్రాముఖ్యత రోజు రోజుకి పెరుగుతున్నాం మనం చూస్తున్నాం అన్నమాట. నెక్స్ట్. సో ఇందాక మీకు చెప్పాను కదా రైతులారా, ప్రతి సంవత్సరం మనము మిరప వేస్తూనే ఉంటాము. కానీ ఇప్పుడున్న మనకు పరిస్థితుల్లో బ్యాడ్గా దాంట్లో H P S double five three one Syngenta వారిది వేసుకుంటే మనకు పెట్టుబడి అనేది తక్కువై దిగుబడి అనేది ఎక్కువగా ఉంది. సో ఒకటే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, Syngenta అంటే Syngenta H P S double five three one అంటే డబల్ ఉపయోగాలు, డబల్ లాభాలు. మరొకసారి వినండి, హెచ్పిఎస్ డబల్ ఫైవ్ త్రీ వన్తోనే డబల్ ఉపయోగాలు, డబల్ లాభాలు. సో ఈ యొక్క విషయాన్ని మీ అందరూ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూ చూస్తున్నట్టు రైతులందరికీ నా యొక్క నా యొక్క రిక్వెస్ట్ నా యొక్క రిక్వెస్ట్ ఏమంటే మీరు మీ యొక్క సాటి రైతులకు కూడా ఈ యొక్క వీడియోని తర్వాత మేము లింక్ షేర్ చేస్తాము, దయచేసి మీరు షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తప్పకుండా మీరు Syngenta వారి H P S double five three one ఎంచుకుంటారని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయము మీ అందరికీ ఒక నిమిషం మాట్లాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అదేమంటే మార్కెట్లో చూసుకున్నప్పుడు H P S double five three one Syngenta వారిది ఇదే ఒరిజినల్ ప్రోడక్ట్. అంటే దీనికి కొన్ని కంపెనీలు, వేరే కంపెనీలు కూడా ఇది Syngenta double five three one మాదిరిగానే ఉంటుంది అని మీకు ఇవ్వడం జరుగుతుంది. కానీ రైతులారా, మీ అందరికీ మంచి అవగాహన ఉంది, మీ అందరికీ మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. వేరే రకాలకి మీటూ టైప్స్కి వెళ్ళి అనవసరంగా ప్రమాదంలో పడొద్దు, అనవసరంగా మీకు లాసెస్ తీసుకొస్తాయి అవన్నీ. ఎప్పుడైనా కూడా క్వాలిటీ, ఒరిజినాలిటీ అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే మీరు ఖచ్చితంగా క్వాలిటీ ఎంచుకున్నప్పుడే మీకు మంచి దిగుబడి వస్తుంది, మీ పెట్టిన పెట్టుబడికి కూడా దిగుబడి అనేది వస్తుంది అనమాట. Syngenta H P H double five three one కడ్డీ బ్యాడిగిలో నంబర్ వన్ క్వాలిటీ ప్రోడక్ట్, ఓకేనా? దీని మించిన ప్రోడక్ట్ అనేది లేదు. సో దయచేసి మీరు పలానా product H P H double five three one లాగానే ఉంటుంది, ఇది కూడా Syngenta మాదిరిగానే ఉంటుంది అంటే దయచేసి మీరు వినొద్దు. అప్పుడే మీరు Syngenta వారి H P H double five three one కావాలి, నాకు బ్రాండే కావాలి అనేది మీరు ఖచ్చితంగా క్లియర్గా ఆ యొక్క వ్యాపారస్తులతో మాట్లాడి మీరు అదే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మా యొక్క ఎంప్లాయీ డీటెయిల్స్, మా యొక్క టెరిటరీ మేనేజర్స్ డీటెయిల్స్ అనేది మీకు ఫోన్ నెంబర్లో కూడా మేము షేర్ చేస్తాము. మీకు ఎప్పుడైనా ఈ యొక్క మీటూ టైప్స్ గురించి కానీ, అంటే లేకపోతే ప్రోడక్ట్ అవైలబిలిటీ, ఒకవేళ ప్రోడక్ట్ దొరకకపోయినా కూడా కానీ మీరు ఆ వచ్చిన నంబర్లకి కాల్ చేసి తెలుసుకోవచ్చు. అండ్ ఇంకేమనంటే ఈ వీడియోలో కూడా మీకు కామెంట్ సెక్షన్ ఉంది, అక్కడ పెట్టినా కూడా మా Syngenta కంపెనీ అనేది మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో దయచేసి మరొకసారి క్వాలిటీ అంటే Syngenta. సో Syngenta క్వాలిటీలో కడ్డీ బ్యాడిగే అంటే H P S double five three one మాత్రమే మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదే మీకు ఇంకోటి ఏమంటే మీకు ఎవరికైనా ఇలాంటి క్వశ్చన్స్ ఉన్నా కూడా మేము తీసుకుంటాము ఈ వీడియో తర్వాత. సో ఓవర్ టు you Rajasekhar గారు, ధన్యవాదములు.
Thank you Srikanth గారు. చాలా క్లియర్ గా Syngenta యొక్క H P H double five three one గురించి చాలా క్లియర్ గా రైతులకు అర్థమయ్యే విధంగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రైతులు కూడా అదే విధంగా ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ గురించి ఎటువంటి సందేహాలున్నా చివరిలో అడుగుతారని చెప్పేసి కోరుతూ ఉన్నామండి. అదే విధంగా ఇప్పుడు మనము సింజెంటాలో ఎంప్లాయ్ అనే వాళ్ళు ఎప్పుడు మీకు అవైలబుల్ ఉంటారు. అదే విధంగా అవైలబుల్ లేని సమయాలలో అని ఏదైనా డౌట్ వచ్చినప్పుడు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం are and D based company అని చెప్పేసి Syngenta అనేది. అలా ఆలోచించి క్రాప్ వైజ్ గ్రోవర్ అనే ఒక యాప్ ను విడుదల చేయడం జరిగిందండి మనకు Syngenta కంపెనీ తరపు నుంచి. ఈ ఈ క్రాప్ వైజ్ గ్రోవర్ యాప్లు వచ్చేసి మనకు ప్రస్తుతము tomato, water melon, hot pepper, sweet corn ఈ నాలుగు క్రాపులు. అదే విధంగా ఈ క్రాపులలో టమోటోలో చూసుకున్నామంటే మనకు సాహో, బాహో, ఈ వాటర్ మిలాన్ లో చూసుకున్నామంటే సింబా, షేర్షా, హాట్ పెప్పర్ లో double five three one, two zero four three, Ojaswi, sweet corn లో షుగర్ సెవెంటీ ఫైవ్, ఈ అన్ని రకాల హైబ్రిడ్ల గురించి క్రాప్ క్యాలెండర్ ను దీంట్లో పొందుపరిచి ఈ క్రా ఈ క్రాప్ వైజ్ గ్రోవర్ యాప్ లో చూసుకున్నామంటే మనము వెదర్ నెక్స్ట్ వన్ వీక్ లేదా టెన్ డేస్ లో వెదర్ ఎలా ఉంది అని పొందుపరచడం జరుగుతూ ఉంటుంది. అదే విధంగా మండీ ప్రైస్ అప్డేట్ చేస్తూ ఉంటారు. మనకి ఏదన్నా మండీ ఇప్పుడు టమోటో పెట్టాము, మండీ ప్రైస్ మనకు తెలియలేదంటే ఈ క్రాప్ వైజ్ గ్రోవర్ అనే యాప్ ను మనం ఓపెన్ చేసామంటే దాంట్లో మండీ ప్రైస్ అనేది మనకి అప్డేట్ అవుతూ ఉంటుంది. అదే విధంగా ఫామ్ ఏరియా, ఫర్ ఎగ్జాంపుల్ మనము టమోటో నాటాలనుకుంటున్నాము. మనం పూర్వకాలంలో అది రెండు ఎకరాలు ఉంది, ఇప్పుడు అది ఒక రెండున్నర కావచ్చు లేదా ఒకటి ముక్కాలు కావచ్చు. మనం తెచ్చుకునే నార సరిపోకపోవచ్చు. అలాంటప్పుడు మన ఈ క్రాప్ వైజ్ గ్రోవర్ లో ఫామ్ ఏరియా అనే యాప్ లింక్ ను క్లిక్ చేసేసి మనము మన ఏరియా చుట్టూ తిరిగి పొలం చుట్టూ తిరిగి వచ్చినామంటే ఎగ్జాక్ట్ గా మనకు ఎంత ఏరియా ఉందని చెప్పేసి మనకు తెలుస్తుంది. అదే విధంగా దీంట్లో ఒకవేళ Syngenta ఎంప్లాయ్ అవైలబుల్ లేడు, మనం ఏం చేయాలి, మన పంటలో డిసీజ్ వచ్చింది, అప్పుడు ఎవరిని అడగాలి అనే సందేహాలు కూడా మనకు రావచ్చు. దీంట్లో ఆస్క్ the expert అని చెప్పేసి ఒక ఐకాన్ ఉంటుందండి. దాన్ని క్లిక్ చేసి మనము పంట ఫోటో తీసి దాంట్లో కానీ మనం అప్లోడ్ చేసాము అంటే మనకు ఏ రకమైన రోగం ఉంది, ఏ తెగుళ్ళు ఉన్నాయి, ఏ డిసీజ్లు ఉన్నాయని దాంట్లో మా యొక్క సైంటిస్టులు చూసి మీకు దానికి తగిన మందులు చెప్పడం జరుగుతూ ఉంటుందండి. అదే విధంగా మనకు క్రాప్ క్యాలెండర్ కూడా for example double five three one నాటుకోవాలి, అది ఏ సమయంలో నాటుకోవాలి, మనము ఎన్ని వేల మొక్క నాటుకోవాలి, నాటిన తర్వాత ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ మందులు స్ప్రే చేసుకోవాలి, ఎంత గ్యాప్ వదలాలి, ఎంత ఫెర్టిలైజర్ మనం వదులుకోవాలి డబల్ ఫైవ్ త్రీ వన్ అనే రకానికి అనే అన్ని రకమైన విషయాలు మన ఈ క్రాప్ వైజ్ గ్రోవర్ యాప్ అనే దాంట్లో పొందుపరిచినాయండి. అందువల్ల ఇక్కడ ఉన్న రైతులు అదే విధంగా మీ తోటి రైతులు కూడా ఈ క్రాప్ వైజ్ గ్రోవర్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని దీని యొక్క లాభాలు మనం ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నామండి. అదే విధంగా మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా ఇప్పుడు మనకు ఒక రెండు నిమిషాలు టైం ఇస్తామండి. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే మా చాట్ బాక్స్ లో టైప్ చేయండి, దాని గురించి మేము మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. డబల్ ఫైవ్ త్రీ వన్ గురించి కానీ మిగతా ఏ సందేహాలు ఉన్నా కూడా మాకు ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్ లో అడగవచ్చండి మీరు. ఇప్పుడే మనకు వరంగల్ farmer ఒకరు అడిగారండి. ఏమడిగారు, డబల్ ఫైవ్ త్రీ వన్ అనే రకాన్ని పచ్చిమిర్చికి వేసుకోవచ్చా, వేసుకోవాలనుకుంటే ఏ సమయంలో వేసుకోవాలని చెప్పేసి రైతు అడిగారండి. చాలా మంచి ప్రశ్న అండి. ఆల్రెడీ మనకు శ్రీకాంత్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు ఏమని, డబల్ ఫైవ్ త్రీ వన్ అనే రకము పచ్చిమిర్చికి అదే విధంగా పండు మిర్చికి రెండు రకాలుగా ఉపయోగపడే రకం అండి. పచ్చిమిర్చికి నాటుకోవాలంటే మే మంత్ లో మనం దీన్ని నాటుకున్నామంటే ఒకటి లేదా రెండు లేదంటే మూడు కోతలు పచ్చిమిర్చికి కోసుకోవచ్చు. దాని తర్వాత రేటు బాగుంటే ఇంకా కంటిన్యూ చేసుకోవచ్చు. రేటు సరిగ్గా లేదు అన్నప్పుడు మనం ఎండుమిర్చికి దాన్ని వదిలిపెట్టామంటే ఎండుమిర్చికి కూడా దీన్ని తెంపుకోవచ్చండి. చాలా మంది రైతులు ఏం చేస్తున్నారంటే ఒకటి రెండు కోతలు పచ్చిమిర్చిలో వాళ్ళ పెట్టుబడిని మొత్తం డబల్ ఫైవ్ త్రీ వన్ అనే రకంలో తీసుకొని అదే విధంగా ఎండుమిర్చిలో దాదాపు పదహైదు నుంచి పచ్చిమిర్చిలో ఇరవై టన్నులు తెంపి అదే విధంగా ఎండుమిర్చిలో కూడా పదహైదు నుంచి ఇరవై క్వింటాలు దిగుబడి తీసుకొని తోటి రైతుల కన్నా డబల్ మనకి ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో డబల్ ధమాకా అని ఆ డబల్ లాభం అనేది మన Syngenta యొక్క డబల్ ఫైవ్ త్రీ వన్ లో రైతులు అనేది లాభం పొందారండి. అదే విధంగా ఇంకో రైతు ఈ టూ జీరో ఫోర్ త్రీ మీద మీరు చెప్పిన విధంగా మిరపలో టూ జీరో ఫోర్ త్రీ కూడా అడుగుతున్నారు లైవ్ సెషన్ ని, ఖచ్చితంగా పెడతామండి. ఇంకా వచ్చే ముందు కాలంలో టూ జీరో ఫోర్ త్రీ మీద కూడా మేము లైవ్ సెషన్ అనేది పెట్టడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ఆ లింక్ కూడా మీకు షేర్ చేస్తాము.
మీకు ఇంకా ఏమన్నా సందేహాలు ఉన్నా కూడా మా యొక్క చాట్ బాక్స్ లో తెలుసుకోవాలంటే టైప్ చేసి కూడా అడగవచ్చండి, ఇంకా సమయం ఉంది. ఇంకో రైతు రాజు చెల్ల గారు రేటు ఎప్పుడు వస్తుంది సార్ అని చెప్పేసి అడుగుతున్నారండి. రేటు ఖచ్చితంగా ఈ సీజన్ లో నాటుకుండే వాళ్ళకు ఖచ్చితంగా రేటు రావచ్చు అని చెప్పేసి మన వ్యాపారస్తులను అడిగినప్పుడు చెప్తున్నారండి. ఎప్పుడు వస్తుందని చెప్పేసి సరిగ్గా మనకు అయితే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తలేరండి. ఎప్పుడు నాటుకోవాలి సార్? ఇంకోరు రాజు చెల్ల గారు అడిగారండి. అదే మనము పచ్చిమిర్చికి నాటుకునే పాట అయితే మే మంత్ లో నాటుకోండి. ఎండుమిర్చికి నాటుకోవాలనుకుంటే జూన్ జూలై మాసంలో ఎండుమిర్చికి నాటుకోవచ్చండి ఈ రకాన్ని. Thank you అండి. ఈ మీ యొక్క సందేహాలు ఇంకా ఏమన్నా ఉన్నా కూడా మా యొక్క చాట్ బాక్స్ లో టైప్ చేసి మీకు మీకు తర్వాత కూడా మేము కాంటాక్ట్ అయ్యేసి దాని గురించి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. అదే విధంగా మన రెండు తెలుగు రాష్ట్రాలలో Syngenta కంపెనీ విత్తనాల గురించి ఎటువంటి సందేహాలు ఉన్నా ఇక్కడ మీకు నెంబర్లు అదే విధంగా వారి పేరు ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా ఈ రెండు ఇక్కడ పేర్కొన్న వారిని మీరు సంప్రదించవచ్చు. వాళ్ళు మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. Thank you అండి. ఆ రైతులందరికీ చాలా ధన్యవాదాలు. మీ యొక్క విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. అదే విధంగా మీకు ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ గురించి పూర్తి అవగాహన వచ్చిందని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. అదే విధంగా ఇక్కడ ఉన్న రైతులందరికీ మేము ఈ ఏదైతే లింక్ ఉందో ఇప్పుడు శ్రీకాంత్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారో ఆ లింక్ను మీకు షేర్ చేస్తాము. ఈ లింక్ అనేది ఎవరైతే రైతులు అవైలబుల్ గా లేరు ఇంకో తోటి రైతులకు ఈ లింకును షేర్ చేస్తారని చెప్పేసి కోరుతున్నామండి. వాళ్ళు కూడా మంచి అవగాహన దీని ద్వారా పొందుతారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఈ యొక్క మీటింగ్ ఇంతటితో సమాప్తం కాకుండా మళ్ళీ ఫర్దర్ గా ఇలాంటి మీటింగ్లు అనేటివి మేము పెడతాము. ఎందుకు పెడతామంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతు అడిగారు టూ జీరో ఫోర్ త్రీ గురించి ఇలాంటి మీటింగే పెట్టండి అని చెప్పేసి, ఖచ్చితంగా ఇలాంటి మీటింగ్లు మేము పెడతాము. ఇదే డబల్ ఫైవ్ త్రీ వన్ లో మీటింగ్ మీద కూడా మళ్ళీ మీటింగ్ పెడతాము. మీటింగ్ అందరూ నాటిన తర్వాత ఏ పంట పరిస్థితి ఎలా ఉంది, వాతావరణ మార్పులు ఎలా చెందాయి, రోగాలు ఎలా వస్తున్నాయి, దానికి సంబంధించిన మందులు ఎలా కొట్టుకోవాలని మా are and D తరపున సైంటిస్టులు కూడా దీంట్లో జాయిన్ అవుతారు. అదే విధంగా బయట నుంచి వ్యాపారస్తులను కూడా ఇప్పుడు రేట్ అని అడిగారు. వ్యాపారస్తులు వచ్చేసి మీకు పంట ఎంత ఎకరాలలో విస్తీర్ణం పడింది, అదే విధంగా ఎలా వస్తుంది క్రాపు, రేట్ ఎలా ఉండబోతుంది అని మీకు వ్యాపారస్తులు అదే విధంగా రోగాల గురించి మా సైంటిస్టులు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. మీకు మిగతా ఏ సందేహాలు ఉన్నా కూడా మమ్మల్ని అడగవచ్చు. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలండి.
అందరికీ ధన్యవాదాలు. ఒకసారి H P H double five three వన్తోనే double ఉపయోగాలు, డబుల్ లాభాలు మర్చిపో మర్చిపోవద్దు, ఓకేనా? సో ఇంతటితో మీ అందరికీ నా కృతజ్ఞత ఇస్తున్నాను. ధన్యవాదములు.